Hello everyone, welcome to venyan recipes. మీకు ఎప్పుడైనా payasam తినాలనిపిస్తుంది కానీ ఇంట్లో వండుకోవడానికి సేమ్యాలుండవు. మరి అలాంటప్పుడు మీరు ఏం చేస్తారు? సింపుల్గా ఎవరు చేసేదైనా ఏంటంటే బయట షాప్కి వెళ్ళి సేమ్యాలు తెచ్చుకొని ఆ తర్వాత సేమ్యా payasam చేసుకోవడం. కానీ సేమ్యాలు లేకున్నా కూడా payasam చేసుకోవచ్చని మీకు తెలుసా? ఈరోజు ఈ వీడియోలో నేను సేమ్యాలు లేకున్నా కూడా చాలా టేస్టీగా పాయసాన్ని ఎలా చేసుకోవచ్చో చూపిస్తున్నాను. Let's start the video. తీయ తీయని టేస్టీ payasam చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అది కాస్త వేడైన తర్వాత అందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. ఈ ప్యాన్లో నెయ్యి పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు కొన్ని డ్రై ఫ్రూట్స్ని ఇందులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఈ డ్రై ఫ్రూట్స్ని మరీ చిన్న ముక్కలుగా కాకుండా ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను కొన్ని బాదంలను, కొన్ని కాజులను, అలాగే కొన్ని ఎండు ద్రాక్షల్ని తీసుకున్నాను. వీటితో పాటే ఒకవేళ మీరు కావాలనుకుంటే కొన్ని పిస్తాలను లేదా ఎండు కొబ్బరి ముక్కలనైనా వేసుకోవచ్చు. వీటిని ఇలా నెయ్యిలో కాస్త రంగు మారేంత వరకు వేయించుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఇదే మిగిలిపోయిన నెయ్యిలో ఒక కప్పు దాకా లావుగా ఉండే అటుకుల్ని తీసుకొని వేసుకోండి. ఈ అటుకుల్ని ముందుగానే నీట్గా శుభ్రపరచుకొని ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ అటుకుల్ని నెయ్యిలో చక్కగా కలుపుతూ మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. అప్పుడప్పుడు మనకు payasam తినాలనిపించినప్పుడు ఇంట్లో సేమ్యాలు ఉండవు కదండి. ఆ సమయంలో మనం సేమ్యాలు లేవని బాధపడకుండా అసలు బయటికి కూడా వెళ్ళే పని లేకుండా ఇలా ఇంట్లో ఉండే అటుకులతో ఎంతో కమ్మనైన పాయసాన్ని మనం తయారు చేసుకోవచ్చు. ఈ payasam చేసుకోవడం కోసం నేను ముందుగానే ఒక లీటర్ పాలను కాచి చల్లార్చుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ పాలు రూమ్ టెంపరేచర్లో ఉన్నాయి. మనకి ఎప్పుడైనా టైం లేనప్పుడు ఇలా పాలను ముందుగానే కాచి చల్లార్చి పెట్టుకున్నట్లయితే మన పనులు అనేవి సులువుగా అయిపోతాయి. ఇక్కడ చూసినట్లయితే మనకు అటుకులు అనేవి చక్కగా వేగిపోయి కొంచెం కలర్ మారి ఉన్నాయి కదా. ఇలా అటుకుల్ని వేయించుకుని తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పాలను యాడ్ చేసుకోవాలి. పాలను ఇలా అటుకుల్లోకి వేస్తుండగా ఒక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈ పాలను ఒకేసారి ఫాస్ట్గా వేసేయకుండా నిదానంగా వేసుకొని ఇలా కలుపుకున్నట్లయితే అవి లంప్స్లా ఫామ్ అవ్వకుండా ఉంటాయి. అటుకుల్లోకి పాలను వేసుకున్న తర్వాత ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఈ పాలను చక్కగా మరిగించుకోవాలి. పాలు మరుగుతున్న సమయంలో పైన మీగడ తయారవుతుంది కదండి, ఆ మీగడను కూడా అందులోనే మిక్స్ చేసుకున్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా పాలు మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు కప్పు తురుముకున్న బెల్లంను వేసుకోవాలి. ఇక్కడ నేను వేసిన బెల్లం అనేది ఈ రెసిపీకి సరిగ్గా సరిపోతుందండి. ఒకవేళ మీరు తీపి ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొంచెం బెల్లంని ఎక్కువగా వేసుకోండి. బెల్లంని వేసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపించిన విధంగా చక్కగా కలుపుకోవాలి. ఇక్కడ నేను ఈ పాయసాన్ని హెల్దీగా చేస్తున్నాను కాబట్టి బెల్లంని వేసుకున్నానండి. ఒకవేళ మీరు కావాలనుకుంటే ఇందులోకి పంచదారనైనా కూడా వేసుకోవచ్చు.
ఇలా ఈ payasam కొంచెం చిక్కబడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక చిటికెడు ఉప్పును వేసుకోండి. ఉప్పును వేసుకోవడం అనేది టోటలీ ఆప్షనల్ అండి, మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయండి. అలాగే మనం ముందుగా నెయ్యిలో ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక నిమిషం పాటు దీన్ని బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసినట్లయితే ఎంతో రుచిగల టేస్టీ టేస్టీ atukula payasam తినడానికి రెడీ అవుతుంది. It's very easy కదా. మరి మీకు ఈ atukula payasam రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. మరి మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి మీకు తెలిసిన వారితో షేర్ చేసి ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ యమ్మీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.